పెద్దలకు నా నమస్కారాలు. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి తనకల్లు మండల తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో తనకల్లు మండలానికి మొదటి నుంచి ఒక ప్రత్యేక స్థానం ఉంది. బాగా గమనిస్తే చైతన్యవంతమైన యువత ఎక్కువ ఉన్న మండలం ఏదంటే తనకల్లు మండలమే. ఆ చైతన్యంతోనే రాయలసీమలో జనసేన పార్టీ తరఫున ఒక ఎంపీటీసీని గెలిపించినటువంటి మండలం ఇది. అది పూర్తిగా యువత తమ భుజస్కంధాల మీద ఆ బరువును మోస్తూ జనసేన పార్టీకి ఒక ప్రజాప్రతినిధి అందించినటువంటి మండలం కూడా ఇది. ఇంకా చూస్తే మన తనకల్లు మండలంలో సమస్యలు కూడా అట్లే ఉన్నాయి. గత ప్రభుత్వంలో అంటే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో ఎక్కువ అణచివేతకు గురి కాబడిన మండలం కూడా తనకల్లు మండలమే. అధికార పార్టీ నాయకుల మూలంగా ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొన్నారు మన తెలుగుదేశం పార్టీ నాయకులు. తర్వాత గిరిజనులు కూడా తనకల్లు మండలంలో ఎక్కువ కేసులు పెట్టబడిన మండలం కూడా తనకల్లు మండలమే. గిరిజనుల మీద లోళ్ళు కర్ణాటక సారా లోళ్ళు మండలాలు దాటుతుంది, అంతా జరుగుతుంది. వాళ్ళ మీద కేసులు ఉండవు. తాగడానికి ఒకటి తీసుకుని ఎవరైనా బండ్లు పెట్టుకుంటే బండ్లో పెట్టుకున్న వాళ్ళ మీద కేసులు చాలా బుక్ అయిన మండలం ఇది తనకల్లు మండలం. ముందు పెట్టిన కేసులన్నీ గతంలో ఇటువంటి వాటికి పెట్టిన పెట్టి కేసులు, ఇప్పుడున్నవన్నీ క్రిమినల్ కేసులు పెట్టారన్నీ. సో వాటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన రోజు దగ్గరలో ఉంది. ఏ విధంగా సమాధానం చెప్పాలి మనం? ఓటు ద్వారా సమాధానం చెప్పాలి. దాదాపు అంతా నియోజకవర్గం అంతా కాదు, రాష్ట్రం అంతా కూడా ఒక మైకంలో మునిగిపోయింది 2019లో. రాజశేఖర రెడ్డి అంటే జగన్, జగన్ అంటే రాజశేఖర రెడ్డి అనే మైకంలో ఉన్నారు. ఇప్పుడు అర్థమైపోయింది, రాజశేఖర రెడ్డి వేరు, జగన్మోహన్ రెడ్డి వేరు. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఇప్పుడు విశ్లేషించుకుంటున్నారు, ఈయన ఆయన కాదప్పా అనే విశ్లేషణకు వచ్చి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలేసి తెలుగుదేశం పార్టీ వైపు వస్తున్నారు. బాగా గమనించండి సోదరులారా, ప్రజల్ని పిచ్చివాళ్ళు చేయడం వైకాపాకు బాగా తెలుసు. మేము సంక్షేమం చేస్తున్నామంటారు, సంవత్సరానికి 10,000 ఇస్తారు. సంవత్సరానికి 10,000 ఇస్తే అది కుటుంబాన్ని నిలపగలదా? నిలపలేదు. ఎక్కడన్నా బీసీ లోన్లు వస్తున్నాయా? ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఉన్నాయా? మైనార్టీ కార్పొరేషన్ లోన్లు ఉన్నాయా? ఏవీ లేవు. ఏదైనా ఒక్క మసీదైనా మరమ్మతులకు నోచుకుందా ఈ 5 ఏళ్ల ప్రభుత్వంలో? ఇక్కడ ఉన్నారు మైనార్టీ సోదరులు, చెప్పాలా?
లేదు లేదు
ఇమాం మౌజన్లకు జీతాలు ఏమైనా ఇచ్చారా? లేదు.
లేదు, కొత్త లేదు.
తెలుగుదేశం ప్రభుత్వంలో అందిన ఏ పథకాలు కూడా వైకాపా ప్రభుత్వంలో అందలేదు మనకి. మనం చూస్తే రైతాంగం మీద ఎంత నిఘా పెట్టారంటే మండలంలో చాలా మందికి తెల్ల కార్డులు తీసేసి ఉంటారు చాలా మంది రైతులకి, అవునా కదా? ఎంత అధ్వానంగా ప్రభుత్వం పనిచేస్తా ఉందంటే సర్వం మోసం, సర్వం మోసం. నవరత్నాలు అన్నారు, పింఛన్లు అన్నారు, పింఛన్ ఇచ్చారు, వెంటనే కరెంటు బిల్లులు పెంచినారు. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందన్నారు, పింఛన్లు కట్ చేసినారు, అవునా కాదా?
రైతులకి నిఘా, రైతుల మీద ఎంత నిఘా అంటే గతంలో మండలాన్ని ఒక యూనిట్గా తీసుకునే వాళ్ళు రాజశేఖర రెడ్డి సార్ ఉండేప్పుడు కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ ఇన్పుట్ సబ్సిడీ కోసం, అవునా? చాలా మందికి ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది. ఇప్పుడు ఆర్బీకేలు వచ్చినాయి మన ఊరికి. ఆర్బీకే అసిస్టెంట్లు పోతారు, పొలంలోనే ఆ యాప్ పనిచేసేది. మన పొలంలోకి వస్తారు, మన పొలంలో క్రాప్ బుకింగ్ చేస్తారు. పంట వేసింటే ఇన్పుట్ సబ్సిడీ వస్తా, లేకపోతే లేదు. ఎంతమందికి ఇన్పుట్ సబ్సిడీ మిస్ అయింది, అవునా కదా? నిఘా ఎవరి మీద పెట్టారు? రైతుల మీద. ఇక్కడ ఎవరు దొంగలులా కనపడుతున్నారు ప్రభుత్వానికి? రైతులు దొంగల్లా కనపడుతున్నారు. కార్డులు తీసేసినారు, విపరీతమైన నిఘా మధ్య పథకాలన్నీ అందిస్తున్నారు. మరి ఆర్బీకేలకు ఎరువులు వస్తున్నాయే, ఎరువులు స్టాక్ ఉంటున్నాయా ఆర్బీకే కేంద్రాలు? ఇప్పుడు ఎందుకు ఉండడం లేదో తెలుసా మీకు? ఒక్కసారి ఇండెంట్ తీసుకుంటారు గ్రామంలో, ఎరువులు ఫస్ట్ టైం తెప్పిస్తారు, రైతులు డబ్బు కట్టి ఎరువులు తీసుకుంటున్నారు. తర్వాత మళ్ళీ స్టాక్ తెప్పిస్తున్నారా? ఈ డబ్బు మార్క్ఫెడ్ కడితేనే నెక్స్ట్ స్టాక్ వచ్చేది. మార్క్ఫెడ్ కట్టడంలా వాడుకుంటున్నారు. మీరు ఇండెంట్ పెట్టినా కూడా రాదు స్టాక్, అక్కడ లేదు నిఘా, అడ్మినిస్ట్రేషన్ మీద నిఘా లేదు. ఎవరైనా దొంగలంటే రైతులు దొంగలు అన్నట్టు రైతుల మీద నిఘా పెడుతున్నారు. అంత అధ్వానంగా పరిపాలన జరుగుతుంది. మనం తెలుగుదేశం ప్రభుత్వంలో చూస్తే ప్రతి కులానికి సంబంధించి బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చి కుటుంబాలు నిలబెట్టే ప్రక్రియ జరిగింది. అక్కడ సంక్షేమమే కాదు, అభివృద్ధి జరిగింది. అక్కడ నాయీ బ్రాహ్మణులకి 1,25,000 మందికి 2-2 లక్షలు లోన్ ఇచ్చింది ప్రభుత్వం. 2 లక్షలు లోన్ తీసుకున్న వాళ్ళు షాప్ పెట్టుకోవచ్చు కదా. షాప్ పెట్టుకుంటే కుటుంబం స్థిమితపడుతుంది, కుటుంబాన్ని వాడు స్వయంగా పోషించుకోగలడు. సంవత్సరానికి 10,000 ఇస్తే ఆ కుటుంబం ఏమైనా బాగుపడుతుందా? అది అభివృద్ధా? ఇది అభివృద్ధా? కుటుంబాన్ని నిలబెట్టేది సంక్షేమం, కుటుంబాన్ని నిలబెట్టేదే అభివృద్ధి. 10,000 ఇచ్చేది ఏంటి? ఎప్పుడు నువ్వు బానిసగా పడిండు అని చెప్పే సిద్ధాంతం. కాబట్టి మనకి బానిసత్వం వద్దు, మనకి బానిసత్వం వద్దు. మనం స్వయం సమృద్ధితో నిలబడాల. మన కుటుంబాన్ని మనం పోషించుకునే శక్తి మనం సంపాదించుకోవాలా. ఆ సంపాదించుకోవడానికి తోడ్పాటు ప్రభుత్వం ఇవ్వాలా. అంతేగాని మనం బిచ్చగాళ్ళు కాదు, బానిసలు కాదు. ఆ 10,000 కాసుపడేసి ప్రతిసారి మోసపోయి ఓట్లు వేయడానికి. సోదరులారా, ఈ తేడాను గమనించి.